పిహెచ్సి అని చెప్పండి. గుండారావుపేట టీం లీడర్ ఇక్కడ ఉంది.
స్క్రీనింగ్ సాధ్యం. క్యాన్సర్ పై విజయం సమయానికి స్క్రీనింగ్ చేయించండి.
రాకుండా తీసుకోవాల్సిన ఆహారపు నిల్వ అలవాట్లు కానీ, లేకపోతే జీవన శైలి, తర్వాత ఎర్లీగా మనము డయాగ్నోస్ చేసి తర్వాత వచ్చే కాంప్లికేషన్ నుంచి మనము బయటపడటానికి అవగాహన ఒకటి కల్పించడం కోసం మన వైద్య సిబ్బంది అందరినీ కూడాను ఇంటింటికి వెళ్ళి దీని క్యాన్సర్ అవగాహన సదస్సు మేము కండక్ట్ చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా మనకు బీపీ, షుగరు అవన్నీ కూడా మనం రెగ్యులర్గా చూపించుకుంటాం. కానీ క్యాన్సర్ దగ్గరకు వచ్చేసరికి ఆ స్క్రీనింగ్ అవన్నీ కొంచెం భయంతో అపోహలతో ముందుకు రావట్లేదు. సో మన వైద్య సిబ్బంది ఇంటికి ఇంటికి వచ్చినప్పుడు ఎటువంటి అపోహలు లేకుండా మీకున్న లక్షణాలు, ఇప్పుడు ఇంటింటికి మనము ఎన్సిడి ప్రోగ్రాంలో, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ప్రోగ్రాంలో మన సిహెచ్ఓలు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు వచ్చి ఈ oral cancer, breast cancer, cervical cancer గురించి అవగాహన కల్పిస్తూ అటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే ముందుగా వాళ్ళు నమోదు చేసి తర్వాత మనకి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి రెఫర్ చేసి ముందుగా డయాగ్నోస్ చేస్తారు. సో ఇలా చేయటం వల్ల తర్వాత వచ్చే సెకండరీస్ కానీ మార్బిడిటీస్ ఇవన్నీ లేకుండా మనం ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే మనము అంటే వాళ్ళ తర్వాత వచ్చే కాంప్లికేషన్ నుంచి మనము తొందరగా బయటపడతాము. అలాగే ప్రాణ నష్టం లేకుండా కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో, ఓరల్ క్యాన్సర్ రావడానికి అయితే స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్ అవి ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా మనకి ప్రమాదం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి. ఇవి మనకు థర్టీ ప్లస్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరు.